రేష్మి సుధీర్ల కొరకు ఇంద్రజ చేసిన పనిపై మండిపడుతున్న సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి సుధీర్లను చూస్తే ఎవరైనా సరే అట్టే ఫిదా అయిపోవాలి. వీరు ఎవర్ గ్రీన్ అని చెప్పారు. ఇద్దరు కలిసి ఉన్నారంటే చూడముచ్చటగా ఉంటారు. వారిద్దరిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరితో సరదాగా ఉంటారు. ఏ టైంలో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా గౌరవించాలి అనడంలో సుధీర్ రష్మిలు చాలా అద్భుతంగా ఉంటారని కూడా చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా జడ్జిలకు గౌరవించడంలో, వారితో మాట్లాడే విషయంలో కూడా వీరిద్దరు చాలా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ నేపథ్యంలో ఇంద్రజ గారి విషయంలో కూడా చాలా రెస్పెక్టివ్గా ఉండడంతో వీరిద్దరితో కూడా చాలా క్లోజ్గా ఉంటున్నారట ఇంద్రజ గారు. అయితే వారిద్దరు కలిసి మరి మ్యారేజ్ చేస్తే బాగుండేది, ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నామనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ వారిద్దరి మనసులో ఏముంది అని కనుక్కోవడానికి ఇంద్రజ గారు ఇద్దరిని ఒకలాగా మాట్లాడిందట. ఇంకా అలా మాట్లాడడంతో మీకు ఎవరెవరు అంటే ఇష్టమని ఇంట్రెస్ట్ అని ఇద్దరిని అడగడంతో ఆ అడిగేటప్పుడు మరి సుధీర్ తల్లి ఉండడం ఆమె గమనించుకోలేదు. ఇక తన ముందే అడగడంతో సుధీర్ తల్లి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏంటి ఇలా అందరి ముందు అలా అడిగేస్తున్నారు మీరు, వారి మనసులో ఏముందో మాకు కూడా ఇప్పటి వరకు తెలియదు, ఏదైనా ఉంటే పర్సనల్గా అడగాలి, కానీ మీరు ఎందుకు ఇలా అడుగుతున్నారని చెప్పి సుధీర్ తల్లి ఇంద్రజ గారితో మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.